ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అక్రమాస్తుల కేసులో నిందితుడిగా ఉన్న జగన్ తన లండన్ పర్యటన సందర్భంగా న్యాయస్థానం విధించిన షరతులను ఉల్లంఘించారని సీబీఐ తీవ్ర ఆరోపణలు చేసింది. పర్యటన కోసం ఆయన తప్పుడు ఫోన్ నెంబర్ ఇచ్చి కోర్టును ఉద్దేశపూర్వకంగా తప్పుదోవ పట్టించారని, భవిష్యత్తులో ఆయన విదేశాలకు వెళ్లేందుకు అనుమతులు ఇవ్వరాదని నాంపల్లి సీబీఐ ప్రత్యేక కోర్టును గట్టిగా కోరింది. అయితే ఈ ఆరోపణలను జగన్ తరపు న్యాయవాదులు ఖండించారు. అసలు జగన్కు ఫోన్ వాడే అలవాటే లేదని స్పష్టం చేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిగింది. సీబీఐ తరపు న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ జగన్ సమర్పించిన ఫోన్ నంబర్కు తాము మూడుసార్లు ఫోన్ చేయగా అది పనిచేయలేదని తెలిపారు. ఇది కోర్టు ఆదేశాలను ఉల్లంఘించడమే అన్నారు. దీనిపై స్పందించిన జగన్ తరపు న్యాయవాదులు ఆయన గతంలో విదేశీ పర్యటనలకు వెళ్లినప్పుడు కూడా తన వ్యక్తిగత సిబ్బంది ఫోన్ నంబర్లనే కోర్టుకి ఇచ్చారని గుర్తు చేశారు. పర్యటనకు ఇంకా మూడు రోజుల గడువు ఉన్నప్పటికీ ఆయన ముందుగానే స్వదేశానికి తిరిగి వచ్చారని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. లండన్లో ఉన్న తన కుమార్తె వద్దకు వెళ్లేందుకు అక్టోబర్ ఒకటి నుంచి ముప్పయో తేదీ మధ్య పదిహేను రోజుల పాటు జగన్కు సీబీఐ ప్రత్యేక న్యాయస్థానం షరతులతో కూడిన అనుమతి ఇచ్చింది. పర్యటన వివరాలు, అక్కడి చిరునామా, ఫోన్ నంబర్, ఈమెయిల్ ఐడి వంటివి సమర్పించాలని ఆదేశించింది. పర్యటన ముగించుకొని తిరిగి వచ్చాక కోర్టుకు హాజరు కావాలని కూడా స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే అక్టోబర్ పదకొండున జగన్ లండన్ వెళ్లారు. ఇటీవల తిరిగి వచ్చారు. ఈ పిటిషన్పై ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన తీర్పు వెల్లడించనుంది.